నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షడ్వింశః సర్గః ఇరవై ఆరవ సర్గ. సారణుని మాటలు విని రావణుడు వానర సైన్యమును చూచుటకై ప్రాసాదము పైకి ఎక్కుట, సారణుడు ఆయా వానరులను చూపుచు వారి బలపరాక్రమాదులను వర్ణించి చెప్పుట. తద్వచః తథ్యమక్లీబం సారణేనాభిభాషితం నిశమ్య రావణో రాజా పర్యభాషత సారణం. సారణుడు పలికిన యథార్థములైన పిరికితనము లేని ఆ మాటలు విని రాజైన రావణుడు సారణునితో ఇట్లు పలికెను. యది మామభియుంజీరన్ దేవగంధర్వ దానవాః నైవ సీతామహం దద్యాం సర్వలోక భయాదపి. దేవతలు, గంధర్వులు, దానవులు నన్ను ఎదిరించినను, సమస్త లోకముల నుండి భయము వచ్చినను నేను సీతను ఇవ్వను. త్వం తు సౌమ్య పరిత్రస్తో హరిభిః పీడితో భృశం ప్రతి ప్రదానమద్యైవ సీతాయాః సాధు మన్యసే. ఓ సౌమ్యుడా, నిన్ను వానరులు బాగా పీడించుట చేత భయపడి నీవు ఇప్పుడే సీతను ఇచ్చివేయుట మంచిది అని తలచుచున్నావు. కోహి నామ సపత్నో మాం సమరే జేతుమర్హతి ఇత్యుక్త్వా పరుషం వాక్యం రావణో రాక్షసాధిపః ఆరురోహ తతః శ్రీమాన్ ప్రాసాదం హిమపాండురం బహుతాల సముత్సేధం రావణోథ దిదృక్షయా. నన్ను యుద్ధములో ఏ శత్రువు ఓడించగలడు? రాక్షసుల ప్రభువు, లోకములను ఏడిపించినవాడు, శ్రీమంతుడు అయిన రావణుడు ఈ విధముగా పరుషమైన వాక్యము పలికి పిమ్మట వానర సైన్యమును చూడవలెను అను అభిలాషతో మంచువలె తెల్లగా ఉన్న ఎన్నో తాటి చెట్లు ఎత్తుగల ప్రాసాదమును ఎక్కెను. తాభ్యాం చరాభ్యాం సహితో రావణః క్రోధమూర్ఛితః పశ్యమానః సముద్రం తం పర్వతాంశ్చ వనాని చ దదర్శ పృథివీ దేశం సుసంపూర్ణం ప్లవంగమైః. క్రోధముతో నిండిన ఆ రావణుడు ఆ గూఢచారులిద్దరితో కలిసి సముద్రమును పర్వతములను వనములను చూచుచు ఆ భూమి అంతా వానరులతో నిండి ఉన్నట్లు గమనించెను. తదపారమసహ్యం చ వానరాణాం మహాబలం ఆలోక్య రావణో రాజా పరిపప్రచ్ఛ సారణం. రాజైన రావణుడు అనంతము సహింపశక్యము కానిది అయిన ఆ వానర సేనను చూచి సారణుణ్ణి ఇట్లు ప్రశ్నించెను. ఏషాం కే వానరా ముఖ్యాః కే శూరాః కే మహాబలాః కే పూర్వమభివర్తంతే మహోత్సాహాః సమంతతః. ఈ వానరులలో ముఖ్యులు ఎవరు, శూరులు ఎవరు, మహాబలవంతులు ఎవరు, గొప్ప ఉత్సాహముతో యుద్ధములో అన్ని చోట్ల ముందుకు వచ్చువాళ్లు ఎవరు? కేషాం శృణోతి సుగ్రీవః కే వాయూథపయూథపాః సారణాచక్ష్వ మే సర్వం కిం ప్రభావాః ప్లవంగమాః. సుగ్రీవుడు ఎవరి మాట వినును? యూథ నాయకుల నాయకులు ఎవరు? ఈ వానరుల ప్రభావము ఎట్టిది? ఓ సారణుడా, ఈ విషయమునంతా నాకు చెప్పుము. సారణో రాక్షసేంద్రస్య వచనం పరిపృచ్ఛతః ఆబభాషేథ ముఖ్యజ్ఞో ముఖ్యాంస్తత్ర వనౌకసః. రావణుడు ఇట్లు ప్రశ్నించగా వానరులలో ఉన్న ముఖ్యులను గూర్చి తెలిసిన సారణుడు ఆ వానర ముఖ్యులను గూర్చి ఇట్లు చెప్పెను. ఏష యోభిముఖో లంకాం నర్దం తిష్టతి వానరః యూథపానాం సహస్రేణ శతేన పరివారితః యస్య ఘోషేణ మహతా సప్రాకారా సతోరణా లంకా ప్రతిహతా సర్వా సశైలవన కాననా సర్వశాఖా మృగేంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః బలాగ్రే తిష్టతే వీరో నీలో నామైష యూథపః. ఏ వానరుడు లక్ష మంది వానర నాయకులు చుట్టూ ఉండగా లంకాభిముఖుడై అరచుచున్నాడో, ఎవని గొప్ప ధ్వని చేత ప్రాకారములతోనూ ముఖద్వారములతోనూ శైలములతోనూ వనములతోనూ అరణ్యములతోనూ కూడిన లంక ప్రతిధ్వనించుచున్నదో అతడు నీలుడు అను పేరుగల వీరుడైన వానర సేనా నాయకుడు. అతడు సమస్తమైన వానరులకు ప్రభువైన మహాత్ముడైన సుగ్రీవుని సైన్యము ముందు నిలచి ఉన్నాడు.
బాహూ ప్రగృహ్య యః పద్భ్యాం మహీం గచ్చతి వీర్యవాన్ లంకామభిముఖ కోపాదభీక్ష్ణం చ విజృంభతే. గిరిశృంగ ప్రతీకాశః పద్మకింజల్క సన్నిభః స్ఫోటయత్యతి సంరబ్ధో లాంగూలం చ పునః పునః. యస్య లాంగూల శబ్దేన స్వనంతి ప్రదిశో దశ ఏష వానర రాజేన సుగ్రీవేణాభిషేచితః యువరాజోంగదో నామ త్వామాహ్వయతి సంయుగే. పద్మము కింజల్కముల వంటి శరీరఛాయగల ఆ పర్వత శిఖరము వలె ఉన్న పరాక్రమవంతుడైన వానరుడు చేతులు పైకి ఎత్తి పాదాలతో నేలపై నడచుచు లంకవైపు తిరిగి కోపముతో మిక్కిలి విజృంభించుచున్నాడు. చాలా కోపముతో మాటి మాటికి తోకను విదల్చుచు ధ్వని చేయుచున్నాడు. ఆతడు తోక కదల్చి చేసిన శబ్దము పది దిక్కులయందు వ్యాపించుచున్నది. ఆతడు సుగ్రీవునిచే యౌవరాజ్యమునందు అభిషిక్తుడైన యువరాజు అంగదుడు. అతడు నిన్ను యుద్ధానికి పిలచుచున్నాడు. వాలినః సదృశః పుత్రః సుగ్రీవస్య సదా ప్రియః రాఘవార్థే పరాక్రాంతః శక్రార్థే వరుణో యథా. ఈ అంగదుడు వాలికి తగిన పుత్రుడు, ఎల్లప్పుడూ సుగ్రీవునకు ప్రేమపాత్రుడు. దేవేంద్రుని కోసమై వరుణుడు పరాక్రమించినట్లు రాముని కోసమై పరాక్రమించుచున్నాడు. ఏతస్య సా మతిః సర్వా యదృష్టా జనకాత్మజా హనుమతా వేగవతా రాఘవస్య హితైషిణా. రాముని హితమును కోరు వేగవంతుడైన హనుమంతుడు సీతను చూచినాడనగా ఇది అంతా ఈతని బుద్ధిబలముతోనే. బహూని వానరేంద్రాణామేష యూథాని వీర్యవాన్ పరిగృహ్యాభియాతి త్వాం స్వేనానీకేన మర్దితుం. పరాక్రమవంతుడైన ఈ అంగదుడు వానర నాయకుల అనేక సముదాయములను తన వెంట తీసుకొని నిన్ను తన సేన చేత మర్దించుటకై వచ్చుచున్నాడు. అనువాలిసుతస్యాపి బలేన మహతావృతః వీరస్తిష్ఠతి సంగ్రామే సేతుహేతురయం నలః. యుద్ధములో మహావీరుడైన ఈ నలుడు అంగదుని వెనుకనే గొప్ప సైన్యముతో నిలచి ఉన్నాడు. సేతువును నిర్మించినది ఇతడే. ఏతు విష్టభ్యగాత్రాణి క్ష్వేడయంతి నదంతి చ ఉత్థాయ చ విజృంభంతే క్రోధేన హరిపుంగవాః. ఏతే దుష్ప్రసహా ఘోరాశ్చండాశ్చండ పరాక్రమాః అష్టౌ శతసహస్రాణి దశకోటి శతాని చ య ఏనమనుగచ్చంతి వీరాశ్చందనవాసినః ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. చందనవనములో నివసించే వెయ్యి కోట్ల ఎనిమిది లక్షల ఆ వానర శ్రేష్ఠులు శరీరములు బిగపట్టి సింహనాదము చేయుచు గర్జించుచున్నారు, కోపముతో లేచి విజృంభించుచున్నారు. ఈ నలుణ్ణి అనుసరించి ఉన్న ఈ వానర వీరులందరూ సహింపశక్యము కానివారు, భయంకరులు, తీవ్రమైన పరాక్రమము కలవారు. ఈ సైన్యము సహాయముతో ఈ నలుడే లంకను మర్దించుటకు అభిలషించుచున్నాడు. శ్వేతో రజత సంకాశశ్చపలో భీమ విక్రమః బుద్ధిమాన్ వానరః శూరస్త్రిషు లోకేషు విశ్రుతః తూర్ణం సుగ్రీవమాగత్య పునర్గచ్చతి సత్వరః విభజన్ వానరీం సేనామనీకాని ప్రహర్షయన్. వెండి వంటి తెల్లని శరీరఛాయ కలవాడు, చపలుడు, భయంకరమైన పరాక్రమము కలవాడు, బుద్ధిమంతుడు, శూరుడు, మూడు లోకములలో ప్రసిద్ధుడు అయిన శ్వేతుడు అను వానరుడు తొందరగా సుగ్రీవుని వద్దకు వెళ్లి మధ్య నుండి వెళ్ళుటచేత వానరసేనలను పాయలుగా చీల్చివేయుచు సైనికులకు సంతోషము కలిగించుచు మరల తన స్థానమునకు వెళ్ళుచున్నాడు. యః పురా గోమతీ తీరే రమ్యం పర్యేతి పర్వతం నామ్నా సంరోచనో నామ నానానగయుతో గిరిః తత్ర రాజ్యం ప్రశాస్త్యేష కుముదో నామ యూథపః యోసౌ శతసహస్రాణి సహర్షం పరికర్షతి యస్య బాలా బహువ్యామా దీర్ఘలాంగూలమాశ్రితాః తామ్రాః పీతాః సితాః శ్వేతాః ప్రకీర్ణా ఘోరదర్శనాః అదీనో వానరశ్చండః సంగ్రామమభికాంక్షతి ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. గోమతీ తీరమునందు రమ్యము అను పర్వతము ఉన్నది. అనేక విధములైన వృక్షములతో నిండిన ఆ పర్వతమునకు సంరోచనము అని కూడా పేరు. కుముదుడు అను ఈ సేనానాయకుడు పూర్వము ఆ పర్వత ప్రాంతమునందు సంచరించేవాడు, అక్కడ రాజ్యము చేసేవాడు. ఇతడు లక్షల కొలది వానరుల నాయకుడుగా ఉన్నాడు.
చాలా పొడవైన ఆతని తోకమీద ఉన్న రోమములు ఎర్రగా, పచ్చగా, తెల్లగా, చాలా తెల్లగా ఉండి ఎగురుచు ఎన్నో బారల పొడవుగలవై చూచుటకు భయంకరముగా ఉన్నవి. దైన్యము లేనివాడు, తీవ్ర స్వభావము కలవాడు అయిన ఈ వానరుడు యుద్ధమును కోరుచున్నాడు. ఈతడే తన సేనతో లంకను మర్దించవలెనని అభిలషించుచున్నాడు. యస్త్వేష సింహ సంకాశః కపిలో దీర్ఘకేసరః నిభృతః ప్రేక్షతే లంకాం దిధక్షన్నివ చక్షుషా. వింధ్యం కృష్ణగిరిం సహ్యం పర్వతం చ సుదర్శనం రాజన్ సతతమధ్యాస్తే సరంభో నామ యూథపః. శతం శతసహస్రాణాం త్రింశచ్చ హరిపుంగవాః యం యాంతం వానరా ఘోరాశ్చండాశ్చండ పరాక్రమాః పరివార్యానుగచ్చంతి లంకాం మర్దితుమోజసా. ఓ రాజా, కపిలవర్ణము అనగా చామనఛాయ, పొడవైన జూలు కలిగి సింహము వలె ఉన్న ఇతడు రంభుడు అను సేనానాయకుడు. అక్కడ నిశ్చలముగా నిలబడి చూపులతో కాల్చివేయనున్నాడా అన్నట్లు లంక వైపే చూచుచున్నాడు. ఇతడు ఎల్లప్పుడూ వింధ్య, కృష్ణగిరి, సహ్య, సుదర్శన పర్వతములపై నివసించుచుండును. వానరులలో శ్రేష్ఠులు, భయంకరులు, తీవ్రమైన పరాక్రమము కలవారు అయిన నూట ముప్పది లక్షల వానరులు ఈతని వెంట లంకను తమ తేజస్సు చేత నశింపచేయుటకు వచ్చుచున్నారు. యస్తు కర్ణౌ వివృణుతే జృంభతే చ పునః పునః నతు సంవిజతే మృత్యోర్న చ యుద్ధాత్ ప్రధావతి ప్రకంపతే చ రోషేణ తిర్యక్చ పునరీక్షతే పశ్యన్ లాంగూలమపి చ క్షేడత్యేష మహాబలః మహౌజసా వీత భయో రమ్యం సాల్వేయ పర్వతం రాజన్ సతతమధ్యాస్తే శరభో నామ యూథపః. ఓ మహారాజా, అక్కడ ఒక సేనానాయకుడు చెవులు కదపుచూ మాటి మాటికి ఆవులించుచున్నాడు. మృత్యువు నుండి భయపడుటలేదు, యుద్ధభూమి నుండి పారిపోడు. కోపముతో వణకిపోవుచు మరల అడ్డముగా చూచుచున్నాడు. తోక చూచుకొనుచు సింహనాదము చేయుచున్నాడు. మహాబలశాలి అయిన ఇతడు శరభుడు. తేజస్సు చేత ఏ మాత్రము భయము లేనివాడై ఎల్లప్పుడూ రమ్యమైన సాల్వేయ పర్వతము మీద నివసించుచున్నాడు. ఏతస్య బలినః సర్వే విహారా నామ యూథపాః రాజన్ శతసహస్రాణి చత్వారింశత్తథైవ చ ఓ రాజా, ఈతని విహారులు అను పేరుగల ఒక లక్ష నలుబది వేల మంది సేనానాయకులు అందరూ చాలా బలము కలవారు.
యస్తు మేఘ ఇవాకాశం మహానావృత్య తిష్టతి మధ్యే వానర వీరాణాం సురాణామివ వాసవః భేరీణామివ సంనాదో యస్యైవ శ్రూయతే మహాన్ ఘోషః శాఖామృగేంద్రాణాం సంగ్రామమభికాంక్షతాం. ఏష పర్వతమధ్యాస్తే పారియాత్రమనుత్తమం యుద్ధే దుష్ప్రసహో నిత్యం పనసో నామ యూథపః.
దేవతల మధ్యనున్న దేవేంద్రుడు వలె వానరుల మధ్య ఉన్న ఎవడు పెద్ద మేఘము ఆకాశమును ఆవరించినట్లు ఆవరించినాడో, యుద్ధమును కోరుచున్న ఎవని సైనికులైన వానరుల ధ్వని భేరీధ్వని వలె వినబడుచున్నదో అతడు నిత్యము యుద్ధమునందు సహింపశక్యము కాని పనసుడు అను సేనానాయకుడు. అతడు పారియాత్రము అను ఉత్తమమైన పర్వతము మీద నివసించుచున్నాడు.
ఏవం శతసహస్రాణాం శతార్ధాం పర్యుపాసతే యూథపాయూథపశ్రేష్ఠం ఏషాం యూథాని భాగశః.
వేరువేరు యూథములుగా ఏర్పరుపబడిన ఏభై లక్షల సేనానాయకులు సేనానాయకులలో శ్రేష్ఠుడైన ఇతనిని సేవించుచున్నారు.
యస్తు భీమాం ప్రవల్గంతీం చమూం తిష్టతి శోభయన్ స్థితాం తీరే సముద్రస్య ద్వితీయ ఇవ సాగరః ఏష దర్దుర సంకాశో వినతో నామ యూథపః. పిబంశ్చరతి యో వేణాం నదీనాముత్తమాం నదీం షష్టిః శతసహస్రాణి బలమస్య ప్లవంగమాః.
సముద్ర తీరమునందు రెండవ సముద్రము వలె భయంకరముగానున్న కదులుచున్న సేనను ప్రకాశింపచేయుచు దర్దుర పర్వతము వలె ఉన్న ఇతడు వినతుడు అను సేనానాయకుడు. ఇతడు నదులలో ఉత్తమమైన కృష్ణవేణా నది జలమును త్రాగుచు సంచరించుచున్నాడు. ఇతని సైన్యములో అరువది లక్షల మంది వానరులు ఉన్నారు. వివరణ: వేణాం శబ్దమునకు బదులు గోవిందరాజులు పర్ణాసాం అను పాఠము ఇచ్చినాడు. ఆ నది ఎక్కడనున్నదో తెలియదు. వేణానది మన కృష్ణానది కావచ్చును. కృష్ణానదికి కృష్ణవేణ్ణా, కృష్ణవేణ అను పేర్లు ప్రాచీన గ్రంథాలలో ఉన్నవి.
త్వామహ్వయతి యుద్ధాయ క్రథనో నామ వానరః విక్రాంతా బలవంతశ్చ యథాయూథాని భాగశః.
క్రథనుడు అను వానరుడు విక్రమవంతులు బలవంతులు అయిన వానరులను వానర యూథములను వేరువేరుగా ఎవరు ఉండవలసిన చోట వారిని ఉంచి నిన్ను యుద్ధము కొరకు పిలచుచున్నాడు. యస్తు గైరిక వర్ణాభాం వపుః పుష్యతి వానరః అవమత్య సదా సర్వాన్ వానరాన్ బలదర్పితః గవయో నామ తేజస్వీ త్వాం క్రోధాదభివర్తతే. గైరిక ధాతువర్ణము వంటి శరీరఛాయతో ప్రకాశించుచున్న ఆ వానరుడు తేజశ్శాలి అయిన గవయుడు. ఎల్లప్పుడూ బలము చేత గర్వితుడైన ఇతడు వానరులనందరినీ కాదని తానే నిన్ను ఎదిరించుటకు వచ్చుచున్నాడు. ఏవం శతసహస్రాణి సప్తతిః పర్యుపాసతే ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. ఈ గవయుణ్ణి డెబ్బది లక్షల మంది వానరులు సేవించుచున్నారు. ఇతడే తన సైన్యముతో లంకను మర్దించుటకు కోరుచున్నాడు. ఏతే దుష్ప్రసహా వీరా ఏషాం సంఖ్యా న విద్యతే యూథపాయూథపశ్రేష్ఠాస్తేషాం యూథాని భాగశః. వీరులైన ఈ యూథనాయకులు యూథనాయకులలో శ్రేష్ఠులైన వానరులు ఎదిరింప శక్యము కానివారు. వీరిని లెక్కపెట్టుట కష్టము. వీరు వేరువేరుగా యూథములుగా విభజింపబడి ఉన్నారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షడ్వింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.